నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five six height, M Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి ఐదు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety nine date of birth, five two height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five two height, Pharm D చేసింది. ఈ అమ్మాయి డేటా క్వాలిటీ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. హెచ్ వన్ బి వీసా ఉంది. యూఎస్ఏలో తను ఉంది, ఇప్పుడు యూఎస్ఏలో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety nine date of birth, five four height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, పది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో అబ్బాయి కావాలి.